యోహాను శుభవార్త రెండవ అధ్యాయము పవిత్ర వచనములు ఒకటో వచనము నుండి ఐదో వచనం వరకు. మరి ఒకసారి యోహాను శుభవార్త రెండవ అధ్యాయము మొదట వచనము నుండి ఐదవ వచనం వరకు మనందరము కూడా సువార్తను చదువుదాం. మూడవ దినమున
మూడవ దినమున
గలిలయలోని
గలిలయలోని
కానాపల్లెలో
కానాపల్లెలో
ఒక పెండ్లి జరిగెను.
ఒక పెండ్లి జరిగెను.
యేసు తల్లి
యేసు తల్లి
అచ్చట ఉండెను.
అచ్చట ఉండెను.
యేసు ఆయన శిష్యులను
యేసు ఆయన శిష్యులను
ఆ వివాహమునకు
ఆ వివాహమునకు ఆహ్వానింపబడిరి.
ఆహ్వానింపబడిరి. అచ్చట ద్రాక్షారసము
అచ్చట ద్రాక్షారసము తక్కువ పడగా
తక్కువ పడగా యేసు ప్రభు తల్లి
యేసు ప్రభు తల్లి వారికి
వారికి ద్రాక్షారసము లేదు
ద్రాక్షారసము లేదు అని
అని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
స్త్రీ, అది నాకేమి, నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు
స్త్రీ, అది నాకేమి, నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు
అని యేసు ప్రభు
అని యేసు ప్రభు పలికెను.
పలికెను. ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు
ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అనెను.
చేయుడు అనెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.